భారత పౌరులు తమ ఆత్మ ప్రబోధానుసారం తమకు ఇష్టమైన మతాన్ని స్వీకరించవచ్చు. కానీ మతంపై విశ్వాసం లేకుండా ఇతర ప్రయోజనాల కోసం మతాన్ని మార్చుకుంటుండడంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. మత మార్పిళ్లపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మతంపై విశ్వాసం లేకుండా కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసమే మత మార్పిళ్లకు పాల్పడడం రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
మత మార్పిళ్లపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మతంపై విశ్వాసం లేకుండా కేవలం రిజర్వేషన్ ప్రయోజనాలను పొందేందుకే మత మార్పిడికి పాల్పడడం రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. భారత పౌరులు తమ ఆత్మ ప్రబోధానుసారం ఏ మతాన్ని అయినా స్వీకరించవచ్చు. ఇది దేశ పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కు. అయితే మతంపై విశ్వాసం లేకుండా కేవలం రిజర్వేషన్ ప్రయోజనాలను పొందేందుకే మత మార్పిడికి పాల్పడడం రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. క్రైస్తవ మతానికి చెందిన ఓ మహిళకు స్కెడ్యూల్డ్ కుల ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసం నమ్మకం లేకపోయినా మతం మార్చుకోవడాన్ని సుప్రీంకోర్టు అనుమతించదని justice Pankaj Mithal, justice R Mahadevan bench పేర్కొంది. ఇలా చేయడం కోటా విధానం ప్రాథమిక సామాజిక లక్ష్యాలను బలహీనపరిచినట్లే అవుతుందని తెలిపింది. అలా చేయడం బలహీన వర్గాల కోసం ఉద్దేశించిన రిజర్వేషన్ల విధానాల స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని, అది రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. హిందూ తండ్రికి క్రైస్తవ తల్లికి జన్మించిన సెల్వరాణి అనే ఓ మహిళ క్రైస్తవురాలిగా బాప్తిజం తీసుకుంది. ఆ తర్వాత తాను హిందువుగా ప్రకటించుకుంది. 2015లో పుదుచ్చేరిలోని అప్పర్ డివిజన్ క్లర్క్ పోస్టుకు దరఖాస్తు చేసుకునేందుకు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించింది. తాను హిందూ మతాన్ని ఆచరిస్తున్నానని, అందుకే ఎస్సీ సర్టిఫికెట్ కావాలని కోరింది. విచారణ చేపట్టిన హైకోర్టు కుల ధృవీకరణ పత్రం ఇచ్చేందుకు నిరాకరించింది. దీనిపై సుప్రీంకోర్టులో సవాల్ చేయగా హైకోర్టు తీర్పును సమర్థించింది. పిటిషనర్ క్రైస్తవ మతాన్ని ఆచరిస్తూనే ఉన్నారని, ఆమె తిరిగి హిందూ మతంలోకి మారినట్లు ఎటువంటి ఆధారాలు లేవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పిటిషనర్ తండ్రి షెడ్యూల్డ్ కులానికి చెందిన వ్యక్తి అయిన తర్వాత క్రిస్టియన్గా మతం మార్పినట్లు డాక్యుమెంటరీ ఆధారాల ద్వారా స్పష్టమైనట్లు న్యాయస్థానం తెలిపింది. పిటిషనర్కు వ్యతిరేకంగానే సాక్ష్యాలు ఉన్నాయని, కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసమే మత మార్పిడి చేసుకున్నట్లుగా అర్థమవుతుందని పేర్కొంది. అందుకే కుల ధృవీకరణ పత్రాన్ని ఇచ్చేందుకు అనుమతించమని సుప్రీంకోర్టు తీర్పులో పేర్కొంది.
బడుగు బలహీన సామాజిక వర్గాల అభివృద్ధి కోసం భారత రాజ్యాంగం రిజర్వేషన్లను కల్పించింది. రాజ్యాంగ నిర్మాతలు దేశంలో నెలకొన్న అప్పటి పరిస్థితులకు అనుగుణంగా పౌరులకు రిజర్వేషన్లను కల్పించారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తయ్యాయి. ఇప్పటికీ గతంలో మాదిరిగానే రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. అందుకే రిజర్వేషన్లపై గత కొంతకాలంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా రిజర్వేషన్లలో మార్పులు చేయాలనే డిమాండ్లు సైతం వినిపిస్తున్నాయి.
కేవలం రిజర్వేషన్ల కోసమే మత మార్పిళ్లు సరికాదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అలా చేస్తే రాజ్యాంగాన్ని మోసం చేసినట్లే అవుతుందని ధర్మాసనం స్పష్టం చేసింది.